Welcome to Tarot Divine Messages one. Dear viewers, ఒక Low Key ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారంట. ఎవరతను, Low Key అంటే ఏంటి, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గానా నెగిటివ్గానా అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. అలాగే ఆ పర్సన్ మీకు తెలుసా లేదా అనేది కూడా చూద్దాం. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ని ఒక Low Key ఉన్న వ్యక్తి ఇష్టపడుతున్నారంటే ఎవరు వాళ్ళు, దీంట్లో ఉన్న ఎనర్జీ ఏంటి? ఎస్, ఓకే. Low Key అంటే మీకు జస్టిస్ జరిగిపోతుందనండి, మనీ సంపాదిస్తున్నారు, జీవితంలో నిలబడిపోతున్నారు అని చెప్పేసి ఏదో ఒక రకంగా మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీతో గొడవ పెట్టుకుందామని, గొడవ పెట్టుకొని పారిపోదామని అనుకుంటున్నారంట. Low Key ఏంటి ఏంజిల్? మీకు మనీ రావడం వాళ్ళు చూడలేకపోతున్నారండి. అంటే వాళ్ళొక్కలే బాగుండాలి, వాళ్ళ ఒక్కరి దగ్గరే డబ్బులు ఉండాలి, వాళ్ళ చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళకంటే తక్కువ స్థానంలో ఉండాలి. ఇంకా చెప్పండి ఏంజిల్, మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళిపోతారని చూసి మీ మీద టారో రీడింగ్స్ అవి తీసుకొని ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంటండి. వర్క్ విషయంలో స్టక్ అయ్యేలా చేయాలి, ఏం చేయాలో ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితికి తీసుకురావాలని అనుకుంటున్నారంట. నైబర్స్ అండి, మీకు తెలిసిన వాళ్ళే మీతో మాట్లాడుతూ ఉంటారు, అప్పుడప్పుడు ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. ఆపలేరండి వాళ్ళు మిమ్మల్ని, జస్టిస్ జరగకుండా ఆపలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ప్లాన్స్ చేస్తున్నారంట, బట్ వాళ్ళ ప్లాన్స్ అనేది అడ్డం తిరిగిందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీకు బ్యాలెన్స్ ఉండకూడదు లైఫ్లో, ఎమోషనల్గాను మెంటల్గాను ఫిజికల్గాను, డబ్బులు అనేది రాకూడదని కోరుకుంటున్నారంట. మిమ్మల్ని ఏదో ఒక విషయంలో ఇన్వాల్వ్ చేసి మీదే తప్పు అన్నట్టుగా సొసైటీకి చూపించాలి అని అనుకుంటున్నారంట. బట్ వాళ్ళ ప్లాన్లు ఏవి వర్కౌట్ అవ్వట్లేదండి. ఎస్, క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటండి ఈ పర్సను. ఓకేనా? నైబర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీతో నవ్వుతూ మాట్లాడుతున్న వాళ్ళకి లోపల మీరు ఎప్పుడు మీకు నోటి దగ్గరది ఎప్పుడు చెడగొట్టాలని చెప్పి చూస్తున్నారు. ఓకేనా? ఎనర్జీ అలా కనిపిస్తుంది నాకు. వాళ్ళ మాటల ద్వారా మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుందిలేండి. ఓకేనా? మీ ఫాదర్ ఫిగర్కి, టాక్సిక్ ఫాదర్కి అండ్ ఫాదర్ ఫిగర్ వాళ్ళకి ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళకి న్యూ బిగినింగ్ లేదండి. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి, కంగ్రాచులేషన్స్. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు, మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు బాధపెట్టలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇందులో బ్రదర్ ఫిగర్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. క్యాలీఫ్లవర్ వాళ్ళు ఏదో విషయంలో మీకు బ్యాక్ స్టాంప్ వేయాలని చూస్తున్నారు వేరే ఒక మేల్ పర్సన్తో కలిసి. సో గొడవ పెట్టుకుందామని అనుకుంటున్నారంట, బట్ వాళ్ళ ప్లాన్ అనేది వర్కౌట్ అవ్వలేదండి ఏ రకంగా కూడా. సో అనారోగ్యం వచ్చేలా చేద్దామని అనుకుంటున్నారంటండి. రంగులు మార్చేస్తారండి వాళ్ళు చాలా ఈజీగా, వాళ్ళ అనుకుని బట్టి వాళ్ళ అవసరాలను బట్టి ఒక రకంగా ఉండరు, మాటలు మార్చేస్తూ ఉంటారనమాట. ఆల్రెడీ మీ చుట్టూ చాలామంది ఉన్నారు అండ్ ఈ పర్సన్ మాత్రం మాటలు మార్చేస్తారంటండి. ఎస్, ఖచ్చితంగా విన్నింగ్ మీదేనండి. సో అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, అది వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనమాట. మీరు గెలుస్తున్నారు, మీరు లైఫ్లో సెటిల్ అవుతున్నారు అనేది ఇతను చూడలేకపోతున్నాడండి. Starting letter A, middle letter, last letter A అండి. సిగ్నిఫిసెంట్. మిమ్మల్ని చూసి చూడలేకపోతున్నాడు ఈ మేల్ పర్సన్ అండి. మోస్ట్లీ మీరు ఫీమేల్. ఆటో నడుపుకునే వాళ్ళండి. మీరు సోల్జర్లా కనిపిస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. Significant auto. Starting letter R, K, F. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? దారి అనేది చాలా క్లియర్గా ఉందండి మీకు, లైఫ్ పాత్ అనేది చాలా క్లియర్గా ఉంది, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? మీరు ఇంటా బయట అన్నింటా కూడా బ్యాలెన్స్ అవ్వగలుగుతారు, ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు, బాధ పెట్టలేరు. ఇది డివైన్ డిసిజన్ అండి. ఎస్, this is true అని చెప్తున్నారు, కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో మీ నేమ్ని, మీకు వచ్చే డబ్బుల్ని, భవిష్యత్తులో వచ్చే జాబ్ని కట్ చేయలేరండి, ఆపలేరు. ఓకేనా? మీరు ఒంటికాల మీద నించున్నారు మీరు చేసే పని పనిలో. సూపర్ స్ట్రాంగ్ జడ్జిమెంట్ అండి. ఎవరైతే మీ వెనకాల మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే మీ చుట్టుపక్కల ఉంటూ మీకు మంచి జరగకూడదని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా bottom of the deck ten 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 strong judgement ఇచ్చారండి. Numbers five, seventeen, nine, ten.